ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల యాభై రెండవ నామం విముక్తాత్మ. అందరికీ విముక్తిని కలిగించే స్వామి కనుక ఆయన్ని విముక్తాత్మ అన్నారు. ఆయన ఆయనకి ఏ బంధాలు లేవు, ఏ బం బంధాలు లేవు, ఏది ఆయన్ని అంటుకునేది లేదు. అందుకని ఆయన ఎప్పుడూ ముక్తి పొందినటువంటి ఆత్మగల స్వామి గనక ఆయన్ని విముక్తాత్మ అన్నారు అని శంకర్ల వారు చెప్పారు. ఆయన ఎప్పుడూ విముక్తుడే, ఆయనకి ఏది బంధం లేదు, అంటుకోదు, అన్నీ ఆయనలోనే ఉన్నాయి, అన్నీ ఆయనే సృష్టించాడు. కానీ ఆయన దేన్ని అంటుకోడు. ఆత్మస్వరూపుడుగా అంతటా విరాజిల్లుతూ ఉంటాడు, కానీ ఏది ఆయనకి అంటుకోదు. అందుకని ఆయన్ని విముక్తాత్మ అన్నారని చెప్పారు. పరాశర భట్టరు ఈ నామాన్ని నివృత్తాత్మ అని భావించి విషయాల నుంచి మనస్సును మరలించినటువంటి వైరాగ్యమూర్తి అని అర్థం చెప్పారు. నివృత్తాత్మ అన్నారు పరాశర భట్టరు. ఎందుకని? విషయాల నుంచి మనస్సుని, జీవుల యొక్క మనస్సుల్ని విషయాల నుంచి మరలించినటువంటి, మరలించేటువంటి, మరలించగలిగినటువంటి వైరాగ్యమూర్తి గనక ఆయన్ని విముక్తాత్మ అన్నారని చెప్పారు. జీవులకి విముక్తిని ప్రసాదించే స్వామి గనక ముక్త పురుషులకు అధిపతి అయినటువంటి స్వామి. ముక్త పురుషులు అంటే మోక్షాన్ని పొందిన వాళ్ళు అని అర్థం. జీవులందరికీ చరమ లక్ష్యం అన్నా, చివరి లక్ష్యం అన్నా, అసలు జీవన లక్ష్యం ఏమిటి అంటే ముక్తే. ఆ ముక్తిని ఎప్పటికైనా భగవంతుడే ప్రసాదించాలి. మరి ప్రసాదించాలి అంటే ఆయన వైపు తిరగాలి. ఆయన వైపు తిరగని వాళ్ళను కూడా ఎప్పటికైనా ఆయనే తిప్పుకుని మరి ఆ మెట్లు ఎక్కించి విముక్తిని, ఈ బంధాల నుండి విముక్తిని, వాళ్ళకు పరమానందాన్ని కలిగించేటువంటి ముక్తిని కలిగించే స్వామి గనక ఆయన్ని విముక్తాత్మ అన్నారు. అటువంటి ముక్తి పొందేటువంటి పురుషులందరికీ అధిపతి ఆయనే మొదటి విముక్తుడు కనుక ఆయనలో కలిస్తే అందరూ విముక్తాత్మలే అని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు.
ముక్తి పొందిన ఆత్మగల స్వామి అని ఒకటి, తర్వాత ఆయన ఎప్పుడూ విముక్తుడుగానే ఆత్మస్వరూపుడుగా విరాజిల్లుతూ ఉంటాడు గనక ఆయన్ని విముక్తాత్మ అన్నారని. మరి నివృత్తాత్మ అని భావించడం అంటే ఎందుకన్నా నివృత్తి అని కూడా భావించారు. విషయాల నుంచి మనస్సును మరలించిన వైరాగ్యమూర్తి గనక అని నివృత్తాత్మ అని కూడా చెప్పచ్చు అని చెప్పారు. జీవులకి విముక్తిని ప్రసాదించే స్వామి గనక, ముక్త పురుషులందరికీ అధిపతి గనక ఆ స్వామిని విముక్తాత్మ అని అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. విరాగులు ఓం విముక్తాత్మనే నమః అని స్వామిని కీర్తిస్తూ ఉన్నారు. మరి తర్వాత ఇంకా తెలుసుకుందాం. విముక్తాత్మ అంటే జీవుడు ముక్తుడవటం అంటే భగవంతునిలో కలిసిపోవటం. భగవంతుడు తాను ఒకటే అయిపోవడం. భగవంతుని కలిసినప్పుడు భగవంతుడు అయిపోతాడు కదా, అటు అది ఆ స్థితే ముక్తి. విముక్తి అంటే వి బంధాల నుండి విముక్తి, దాన్ని ముక్తి అంటారు. అలా ముక్త జీవుల రూపంలో నారాయణుడే సంచరిస్తూ ఉంటాడు. మరి ముక్తి పొందిన వాళ్ళే బంధాల్లో ఉన్న వాళ్ళని మళ్ళీ ఆ బంధాల నుండి బయటికి తీసుకురాగలరు. ఇప్పుడు చదివిన వాడే వాడికి చదువు నేర్పి విజ్ఞానవంతుణ్ణి చ చదువుకున్నవాడిగా చేయగలుగుతాడు. చదువు రానివాడు చేయలేడు కదా. అలాగే ఎంతోమంది ముక్తి పొందిన జీవులు ఈ లోకంలో ఉన్నారు. వాళ్ళే పరమాత్మ వాళ్ళ రూపంలో మరి ఎవరిని అనుగ్రహించాలో వాళ్ళని అనుగ్రహించి ఆ గురువుల రూపంలో వాళ్లకు జ్ఞానోదయం చేసి వాళ్ళని ముక్తిధామానికి చేరుస్తాడు. కనుక ఆయన్ని విముక్తాత్మ అన్నారు. అట్లా ముక్త జీవుల రూపంలో ఇక్కడ ఈ ఇక్కడ నడయాడే స్వామి కూడా ఆ నారాయణుడే. మరి అందరిలోనూ ఆయనే ఉన్నాడు. మరి విముక్త రూపంలో ముక్తుల రూపంలో ఉన్నది ఆయన కాక ఏమవుతారు? వాళ్ళు ఇక్కడే ఉన్నా, జీవించి ఉన్నా, అలా వ్యవహారాలు చేస్తున్నా వాళ్ళు ముక్తి పొందేటువంటి వాళ్ళు గనక వాళ్ళని జీవన్ముక్తులు అంటారు. అంటే జీవించి ఉండగానే బంధాల నుండి విముక్తి పొంది పరమానంద స్థితిని పొంది ఉన్నటువంటి వాళ్ళు.
ఈ బంధాలను వదిలిన రోజునే ఆనంద స్థితికి దగ్గరవుతారు. ఈ బంధాలు దగ్గరైన కొద్దీ భగవంతుడు దూరం అవుతాడు. ఈ బంధాలను దూరం చేసుకున్న కొద్దీ భగవంతుడు దగ్గరవుతాడు. అలా మనం ప్రతి వాళ్ళు చివరకు భగవంతుడికి దగ్గర అవ్వాలి. భగవంతుడు దగ్గర అవ్వడం కాదు, భగవంతుడిలో కలిసిపోవాలి. అదే ముక్తి. అప్పుడు వాడు కూడా భగవత్ స్వరూపుడే అయిపోతాడు. అటువంటి స్థితిని జీవులకు దయతో అనుగ్రహించే స్వామి కనుక ఆయన్ని విముక్తాత్మ అన్నారు. అటువంటి విముక్తాత్మ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి అజ్ఞానములో ఉన్న మమ్మల్ని జ్ఞాన మార్గంలో నడిపించి ఆ సోపానాలు, ముక్తి సోపానాలు ఒక్కొక్కటి ఎక్కించి ముక్తి ధామాన్ని చేర్చి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.